Welcome to our channel. So guys, ఇది హరిహర వీరమల్లు గురించి అయితే ఆ మూవీ టీంలో నుంచి ఒక పర్సన్ గురించి అయితే సోషల్ మీడియాలో అయితే కొంచెం న్యూస్ అయితే వస్తుంది. మరి అది నిజమో తెలియదో మరి నాకు తెలియదు కానీ, సో దీని బేస్ మీదనే ఒక వీడియో చేయాలనేసి అయితే మీ ముందుకు వచ్చాను గైస్. సో ఏంటంటే హరిహర వీరమల్లు మూవీ producer AM.రత్నం గారికి తీవ్ర అస్వస్థతకు గురయ్యారనేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మేబీ అది నిజమా అబద్ధమా తెలియదు, కానీ ఫైనల్గా అయితే హరిహర వీరమల్లు మూవీ మెగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ PRO గారు అయితే స్పందించారు. ఇదంతా అవాస్తవం, ఇదంతా ఫేక్ న్యూస్ అనేసి చెప్తున్నారు. ఎందుకంటే maybe హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి, సినిమా షూటింగ్ ఓపెనింగ్ పూజ అయినప్పటి నుంచి చాలా అడ్డంకులు వస్తున్నాయి అనేసి నాకు అనిపిస్తుంది గైస్. ఎందుకంటే సినిమా 5 years shooting జరిగింది. సో ఎట్టకేలకి ఫైనల్గా షూటింగ్ కంప్లీట్ చేసుకొని జూన్ 12th అయితే సినిమా రిలీజ్ అవబోతుంది. అండ్ ఇప్పటికీ జూన్ 12th లోపు కూడా ఇంకా అడ్డంకులు జరుగుతున్నాయి. రకరకాల న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు, పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. సో ఎందుకు ఇలా జరుగుతుందో ఏం అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు AM.రత్నం గారి మీద కూడా ఇలా న్యూస్ అయితే వస్తుంది, మరి అది నిజమో తెలియదు కానీ. సో ఎందుకంటే ఏదైనా ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చే ముందు ఇలాంటి అడ్డంకులు వస్తాయనేసి కామన్ అని ఈ ప్రాజెక్టుని బట్టి నాకు అర్థమైంది గైస్. సో జ్యోతికృష్ణ గారు అయితే ఈ మూవీని చాలా బాగా అయితే తీశారు. ఫైనల్గా అయితే మంచి జూన్ 12th అయితే బిగ్ బ్లాక్ బస్టర్ అయితే ఇవ్వబోతున్నాడు జ్యోతికృష్ణ గారు కావచ్చు, AM.రత్నం గారు కావచ్చు. అండ్ ఈ హరిహర వీరమల్లు సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా త్వరలోనే ఉండబోతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రావచ్చు, రజనీకాంత్ గారు రావచ్చు, ఇంకా బిగ్ సూపర్ స్టార్లు కూడా రావచ్చేమో. మేబీ మెగాస్టార్, మన మెగాస్టార్ అండ్ పవర్ స్టార్ ఒకటే ఫ్రేమ్లో ఒకటే స్టేజ్ పైన కనిపించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మళ్ళీ ఈ ఫంక్షన్లో కలిసే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా అనుకుంటా ఈ సినిమా రిలీజింగ్. సో ఈ సినిమా గ్రాండ్గా అయితే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు పవర్లో ఉన్నాడు కాబట్టి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవర్లో ఉన్నాడు కాబట్టి పవర్ ఎలా ఉంటుందో ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చూపించే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే టాప్ కలెక్షన్లో పుష్ప 2 అండ్ బాహుబలి 2 ఉండే. సో మేబీ ఈ 2 మూవీస్ని క్రాస్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తుంది. సో నెంబర్ 1 ప్లేస్కి అయితే వెళ్తుంది కలెక్షన్స్లో. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మెగా ఫ్యాన్స్, మెగా ఫ్యామిలీ హీరోస్ అయితే బాగా కనిపించబోతున్నారు అనేసి కూడా తెలుస్తుంది. మేబీ ఉంటే బాగుంటుంది కదా గైస్, ఒకటే ఫ్రేమ్లో power stars, megastar and Ram Charan గారు, సాయి ధరమ్ తేజ్ గారు, వరుణ్ తేజ్ గారు, ఇంకా చాలామంది హీరోస్ ఒకటే స్టేజ్ పైన కనిపిస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా లాంగ్ బ్యాక్లో ఈ సినిమా అయితే రాబోతుంది. అండ్ ఫైనల్గా అయితే ఈ అస్వస్థకి గురైనాడు AM.రత్నం గారు అనేది వార్త అయితే అవాస్తవం అనేసి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ PRO గారు వేణుగోపాల్ గారు అయితే చెప్పారు. సో ఇది ఫేక్ న్యూస్ అనేసి. సో సినిమా అయితే మంచి పాజిటివ్గా అయితే ఇప్పటి వరకు వెళ్తుంది అనేసి, టీం వర్క్ అయితే పాజిటివ్గా వెళ్తుంది అనేసి ఇప్పటి వరకు అయితే వేణుగోపాల్ గారు అయితే చెప్తున్నారు. సో జూన్ 12th అయితే గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది అనేసి కూడా చెప్పారు. అండ్ ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సెట్లో కూడా పాల్గొన్నారు. ఓజీ సెట్లో మేబీ ఒక యాక్టర్ కూడా ఏదో చిన్న ఇన్సిడెంట్ అయినది, అది కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి అది నిజమో మరి తెలియదు కానీ ఓజీ సినిమా షూటింగ్ అయితే ఆల్మోస్ట్ క్లైమాక్స్లో అయితే ఉంది సినిమా. సో సెప్టెంబర్ 25న ఓజీ సినిమా కూడా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు అయితే రిలీజ్ అవబోతున్నాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ నెక్స్ట్ మంత్ నుంచి అయితే జూన్ నుంచి అయితే ఉస్తాద్ భగత్ సింగ్ సెట్లో కూడా పాల్గొనబోతున్నారు. ఇక టైం ఇక మొదలు పెడదామా అనేసి హరీష్ శంకర్ కూడా ఒక ట్యాగ్ లైన్ అయితే వదిలారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్ సెట్లో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాల్గొనబోయి ఆ సినిమా కూడా షూటింగ్ కంప్లీట్ చేసి అది కూడా త్వరలోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తారనేసి తెలుస్తుంది. మేబీ ఈ 3 సినిమాలు అయితే ఇప్పుడు షూటింగ్ సెట్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఈ ఓజీ కావచ్చు, హరిహర వీరమల్లు కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఆ మూవీ కూడా సెట్లో పాల్గొని కంప్లీట్ అయితే చేస్తారు. మేబీ ఓజీ ఇప్పుడైతే ముంబై బీచ్లో ఏదో సంథింగ్ సముద్రం బీచ్లో అయితే షూటింగ్ జరుగుతుంది. రీసెంట్గా ఒక వీడియో కూడా చాలా వైరల్ అవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా డేస్ తర్వాత ఒక మంచి కలర్ఫుల్ డ్రెస్లో కనిపించారు. అండ్ ఎన్ని డేస్ వైట్ అండ్ వైట్లో కనిపించి మేబీ ఒక ప్రొఫెషనల్ లాగా కనిపించారు, పొలిటీషియన్ లాగా. పొలిటీషియన్ ఎలా ఉంటారో అలా కనిపించారు, ఇప్పుడు యాక్టర్ ఎలా ఉంటారో అలా కనిపిస్తున్నారు. సో ఫైనల్గా అయితే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే డబుల్ ధమాకా ఉంటుంది, డబుల్ పండుగ ఉంటుంది ఈ సంవత్సరం అయితే చెప్పుకోవచ్చు. సో ఇది గైస్, జ్యోతి కృష్ణ గారు అండ్ am.రత్నం గారు సినిమా అయితే మంచిగా తీసుకెళ్తున్నారు. అండ్ హరిహర వీరమల్లు పాటలు చూసుకున్నట్టయితే కీరవాణి అయితే చించి పడేస్తాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే దుమ్ము దులుపుతుంది. #నెంబర్ 1 ట్రెండింగ్లో ఉంది ఇప్పటివరకు అయితే power star Pawan Kalyan songs. So తారా తారా అనే సాంగ్ కూడా చించి పడేశారు. మేబీ సూపర్ అనిపించింది నాకైతే. నిధి అగర్వాల్ అయితే గ్లామరస్ రోల్ అయితే చించి పడేస్తుంది. సో మూవీలో కూడా చాలా గ్లామర్గా ఉంటుంది అనేసి సాంగ్లో చూస్తే అర్థమవుతుంది. సో ఒక ఫైట్ సీన్, వార్ సీన్ కూడా ఉండబోతుందంట నిధి అగర్వాల్కి. అండ్ నిధి అగర్వాల్ చాలా డేస్ తర్వాత హరిహర వీరమల్లు మూవీలో అయితే కనిపిస్తుంది. సో మేబీ ఆమె ఫ్యాన్స్ కూడా చాలా ఆకలితో ఉన్నారు ఫుల్ స్క్రీన్లో చూడాలనేసి, ఫుల్ లెంత్ క్యారెక్టర్లో చూడాలనేసి. స్మార్ట్ శంకర్లో ఎంతో మంచి చించి పడేసింది యాక్టింగ్ అయితే. సో ఆ సినిమా తర్వాత మేబీ ఈ సినిమానే అనుకుంటున్నాను నేనైతే, కంబ్యాక్ ఇస్తా అనేసి నేను అనుకుంటున్నాను గైస్. సో ఓవరాల్గా అయితే హరిహర వీరమల్లు జూన్ 12th అయితే సినిమా రిలీజ్ అవబోతుంది. సో am.రత్నం గారికి ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు. సో మంచి హెల్తీగా ఉన్నాడు. సినిమా అయితే జూన్ 12th గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నాడు. త్వరలోనే ప్రీ రిలీజ్ ఫంక్షన్కి మెగాస్టార్ పవర్ స్టార్ కనిపించే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి guys. That's it. Thank you so much.